ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హారతి ఇవ్వటం వెనకాల పరమార్థం అత్యంత అనిర్వచనీయమైనటువంటి అనుభూతిని మానవాళికి ప్రసాదిస్తుంది. జ్యోతి అంటే ఏమిటి? జీవుని యొక్క ఆత్మజ్యోతికి ప్రతీక ఈ యొక్క నేతి దీపం. పంచప్రాణాలతో ప్రజ్వలింపబడినటువంటి ఆత్మజ్యోతితో భగవంతునికి హారతి సమర్పిస్తున్నాను అని చెప్పి జీవుడు భావించాలి అన్నమాట. అలాగే పత్తి వేసి అలా ఒత్తులతోటి హారతిచ్చేటువంటి ప్రక్రియలో పత్తి అనేది దేనికి సూచకం అనేటువంటి విషయాన్ని కూడా మనం అవగాహన చేసుకోవాలి. పత్తి అనేటువంటిది వైరాగ్యానికి ప్రతీకగా ఉన్నది. వైరాగ్యం అనేటువంటి పత్తి పంచప్రాణాలను ఆత్మజ్యోతిని కలిపేటువంటి లంకె అనేటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. పూజ ప్రారంభించే ముందు ఎవరైనా సరే శంఖానాదం చేయాలి. పూజ చివరిన హారతి సకారాత్మక శక్తులను పారద్రోలటానికి చెయ్యాలి. పూజా సామాగ్రి దరిదాపులలో భగవంతుని రక్షాచక్రం ఉండి తీరుతుంది కాబట్టి హారతి అనేటువంటిది పూజలో చివరి ఘట్టంగా చెప్తాం. ఆ సమయానికి అక్కడ సకారాత్మక శక్తి ఉంటుంది కాబట్టి హారతి ఇచ్చే ముందు శంఖనాదం చేసి తీరాలి. దానివల్ల వాతావరణమంతా కూడా పరిశుద్ధమై తీరుతుంది అన్నమాట. అంతేకాకుండా హారతి ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా పాట పాడాలి. హారతి పాటకు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. మీరు షిర్డీ సాయిబాబా వారి దేవాలయానికి వెళ్ళినప్పుడు హారతి ఇచ్చేటప్పుడు ఆ స్వామికి సంబంధించిన కీర్తన అలా పాడుతూ ఉంటారు కదా. భక్తులు ఎంత శ్రద్ధాభక్తులతో పాడితే హారతిలో అంత సాత్వికత ఏర్పడి తీరుతుంది అన్నమాట. శబ్దాల ఉచ్చారణ, గతి, శబ్దాలను కలపటం, అలాగే విరవటం ఆ సాత్వికత ఆధారపడి తీరుతుంది. కాబట్టి హారతి పాడేటప్పుడు శబ్దాల యొక్క ఉచ్చారణ స్పష్టంగా ఉండాలి. స్పష్టమైన హారతి పాట మనం వింటున్నప్పుడు మనస్సుకు ఆనంద అనిర్వచనీయ అనుభూతి కలిగి తీరుతుంది కదా. మరి హారతి సమయంలోనే ఘంటానాదం కూడా చేస్తాం.